అనే మనస్తత్వం ఉంటుంది ఒకటి. వాడు చూడండి, వాడికి తెలుసు. ఇది చెప్పిన తర్వాత వాడు అంటాడు, నేను ఇదే చెప్దాం అనుకున్నానండి అంటాడు. మీరు చూడండి, చాలా మంది దగ్గర ఉంటుంది ఈ బుద్ధి. వాళ్ళు ఎప్పుడూ చెప్పరు, కానీ నేను ఇదే చెప్దాం అనుకున్నానండి అంటారు. సభల్లో కూడా కనపడతారు ఇలాంటి వాళ్ళు. వాళ్ళు ఎంత చమత్కారంగా ఉంటుందంటే, నేను ఇవాళ చాలా మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఈ నాకన్నా ముందు మాట్లాడిన ఫలానా ఆయన నేను చెప్దాం అనుకున్నవన్నీ చెప్పేశారు, ఎంత చక్కగా మాట్లాడారు అని వాళ్ళు అందులోంచే ఓ విషయం చెప్పి ఇంతకన్నా ఇంకా మాట్లాడడానికి ఏముంటుంది, ఆయన మాట్లాడాక మాట్లాడడం కష్టం, అందుకని మాట్లాడటం లేదని కూర్చుంటాడు వాడు. ఉత్తిది అలా ఏమి ఉండదు, అదొక చమత్కారం అన్నమాట. కాబట్టి పైగా ఓ చిన్న సలహా ఒకటిస్తాడు, ఇక ముందు సభలలో ఈయన్ని చివరికి పెట్టండి, ఈయన ముందు మాట్లాడితే మాకు మాట్లాడడానికి ఉండట్లేదు అంటాడు. అంటే నిజంగా తను ఏదో మాట్లాడేసేవాళ్ళు. ఒక్కొక్కరిది ఒక్కొక్క మనస్తత్వం. మీరు దీన్ని నిజంగా గమనించి రామాయణాన్ని దృశ్యకావ్యంగా మీరు చదువుతూ అనుభవిస్తేనండి నవరసాలు పండుతాయి. మీరు అలా ఉండలేరు, మీకు చికాగ్గా ఉంటుంది, చిచి అలా ఉండకూడదు, అదేమిటది అని మీకు వెంటనే ఆ సర్గలు జ్ఞాపకానికి వస్తాయి. ఇలా ఉండకూడదు, అలా మాట్లాడకూడదు, మనం మనం చక్కగా ఉండాలి, ధీరోద్ధతులమై ప్రవర్తించాలి తప్ప ఇలా లేకి మాటలు ఉండకూడదు అన్న స్థితి కలుగుతుంది మీకు. మిమ్మల్ని మీరు పరిశీలించుకోగలిగిన ప్రజ్ఞ శ్రీరామాయణ పఠనము, శ్రీరామాయణ శ్రవణము, వీటి రెండిటి వల్ల కలుగుతుంది. బలమైన మనసే సమాజానికి ఉపకారం చెయ్యగలదు. అసలు మనసుకి బలం లేకపోతే శరీరమునకు బలమున్నా ఉపకారం చెయ్యలేడు. కాబట్టి దక్షిణాగ్రేషు దర్భేషు ఉదక్తీరం సమాశ్రితాః, ఆ సముద్రపు ఒడ్డున దక్షిణానికి కొసలు ఉండేటట్టుగా, మళ్ళీ శాస్త్రం ఖచ్చితంగా పాటిస్తాడు. తూర్పు ముఖంగా కూర్చుని ఆచమనం చేసి దక్షిణాగ్రంగా కొసలు ఉండేటట్టుగా దర్భాలు వేసుకుని ప్రాయోపవేశం చేశాడు. ప్రాయోపవేశం అంటే తను చచ్చిపోడు, తనంత తాను శరీరం చచ్చిపోతే చూస్తాడు, దానికేం పెట్టడు, దానికి నీళ్లు పోయడు. అది ఆకలే అడుగుతుంది కదండి శరీరానికి, దానికి ఒక భాష ఉంటుంది. ఆ శివమహాపురాణంలో చెప్తారు, ప్రాణాపాన వ్యాన ఉదాన సమాన నాగకూర్మ కృకర ధనంజయ దేవదత్తముల ద్వారా మాట్లాడతాడు ఈశ్వరుడు లోపల నుంచి. నువ్వు బడలిపోయావు పడుకో, దేవదత్తమన్న వాయువు ద్వారా ఆవలింతలతో మాట్లాడతాడు, పడుకో పడుకో పెట్టి అలిసిపోయింది శరీరం, ఇంద్రియాలు అలిసిపోయాయి, ఆకలేస్తోంది, దానికి అన్నం పెట్టని చెప్తాడు. కృకరవాయు రూపంలో మంట పుట్టిస్తాడు గర్భకోశంలోను. ఇలా ఆకలేసింది పెట్టడం, నీళ్ళు అడిగింది పెట్టడం, నీరసపడిపోయింది ఊరుకుంటాడు, కళ్ళు తిరిగే ఊరుకుంటాడు, పడ్డానికి ఉంది కింద పడే ఉన్నాడుగా పడుకుంటాడు. ఆఖరికి ఏమవుతుంది, ప్రాణం పోతుంది. ప్రాణం పోతుంటే ఊరుకుంటాడు. అందుకని ప్రాణం పోయే వరకు పడుకుంటాడు తప్ప ఇప్పుడే చచ్చిపోడు. ఏమి ఎందుకు ఆ వ్యవధి అంటే లోపల చిన్న ఆశ, ఈ లోపల ఏమైనా జరిగి ఒకవేళ బతికేస్తామేమో అని. అంటే తను పరిష్కారం సాధించుకోలేక తనిక ఉండడం ఇష్టం లేక, సావడం ఇష్టం లేక, చచ్చిపోదామన్నంత అగాధంలోకి ఆలోచన వెళ్ళిపోతే చేసేటటువంటి పిరికి చర్య ఆమరణ నిరాహార దీక్షలు. నేనేమి సందేహపట్టలేదు. ఎందుకు ఈ మాట అనగలుగుతున్నానో తెలుసా అండి? ఒకే ధైర్యంతో చెప్తానా, నేను సనాతన ధర్మాన్ని నమ్ముకున్నవాణ్ణి. సనాతన ధర్మంలో ఆ హక్కు లేదు. ప్రకృతి వికారమైన ఈ శరీరం ఉండాలనుకున్నంత కాలం దీన్ని పోషించడం వినా దీన్ని పడగొట్టే అధికారం మనకి లేదు. దాన్ని అలా పడగొట్టకూడదు. ఆత్మహత్య నేరం అయినప్పుడు ఆమరణ నిరాహార దీక్ష ఆత్మహత్య ప్రయత్నం కాబట్టే కదూ ఆమరణ నిరాహార దీక్ష చేసిన వాళ్ళ మీద ఆత్మహత్యా నేరం కింద కేసులు రిజిస్టర్ చేయట్లా. కాబట్టి దాన్ని చట్ట వ్యతిరేకం అన్న దాని గురించి నేను కూడా తప్పేదంటే శాస్త్రరీత్యా చట్టరీత్యా కూడా తప్పైన దాన్ని నేను కూడా తప్పని చెప్తున్నాను. కాబట్టి అది అనడానికి నేనేం భయపడక్కర్లేదు. కాబట్టి ఇప్పుడు చెయ్యకూడని పని చెయ్యడానికి అంగదుడు సిద్ధపడి ఉన్నాడు. ఆయన పడుకున్నాడు. ఆయన పడుకుంటే వీళ్ళందరూ కూడా పడుకున్నారు. బాగుంటుంది ఏంటండి? అయితే ఏమంటే మీ ప్రాణం పోయాక ఏదో కాల్చేసి వెళ్ళిపోతానులేండి అంటారేమిటి? అలా అంటే బాగుండదు కదా. యువరాజు గారు పడుకున్నాక అందరూ పడుకోవాలి. నువ్వు వీళ్ళన్నారు, వీళ్ళకి మనసులో ఇదే, ఒరే వీడు చచ్చిపోతానంటున్నాడు, ఇప్పుడు మనం వెళ్ళిపోతామంటే బాగుండదు, పడుకోకపోతే బాగుండదు. చూసారు, ఒకడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే పక్కన నలుగురు ఐదుగురు రిలే నిరాహార దీక్షలు చేస్తుంటారు. అలాగనమాట. వీళ్ళు ఏమైనా అవుతుందేమో చూద్దాం, ఈ లోపల ఏమైనా అయితే అవుతుంది, ఈశ్వర కృప, కాబట్టి మనం ఏం చేస్తాం, కాబట్టి మనము పడుకుందాం, వాళ్ళు పడుకున్నారు. ఇవన్నీ రామాయణ కాలం నుంచే ఉన్నాయన్నమాట. కాబట్టి పడుకున్నారు. పడుకుంటే ఇప్పుడు పడుకున్న తర్వాత ఏం మాట్లాడుకోవాలి? నిజంగా చావు కోరుకున్న వాడు అనుకోండి, ఏం అదృష్టం రా ఇలా చచ్చిపోతున్నాం అని ఇక మాట్లాడకండి రేయ్ అని అలాగే పడుకోవాలి. కానీ వాళ్ళు అయ్యయ్యో మనం చచ్చిపోవలసి వస్తుంది అని మాట్లాడుకుంటున్నారు. అంటే వాళ్ళకి నిజంగా చచ్చిపోదామని ఉందండి? చచ్చిపోదామని లేదు. కానీ ఆ పరిస్థితుల్లో చచ్చిపోవడం తప్ప మార్గం లేదని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఉంది, హనుమ చెప్పిన మార్గం ఉంది, కానీ వాళ్ళ బుర్రకెక్కలేదు. చచ్చిపోవడం తప్ప మార్గం లేదనుకుని పడుకున్నటువంటి వాళ్ళందరూ తెలిసో తెలియకో మాట్లాడుకున్న మాటలు మాత్రం రామకథ. ఇది బతికించింది. రామకథకున్న గొప్పతనం ఏమిటంటే, అంత కష్టంలో ఉన్నప్పుడు తెలిసో తెలియకో రామకథ మాట్లాడుకున్నా, రామకథ విన్నా, రామకథ చెప్పినా అది మీ కష్టాన్ని తీర్చేస్తుంది అంతే. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం మొదలుపెట్టారు? అసలు ఏమిట్రా మన ప్రారబ్ధం, ఎక్కడ ఋష్యమూక పర్వతం, ఎక్కడ కిష్కింధ, హాయిగా పళ్ళు తిని తేనె తాగి ఆడుకుంటూ భార్యా పిల్లలతో ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం. ఎక్కడి అయోధ్య, ఎక్కడ దశరథుడు, ఎక్కడ పిల్లలు లేకపోవడం, ఎక్కడ పుత్రకామేష్టి, ఎక్కడ అశ్వమేధం, ధర్మాత్ములైన రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పుట్టడం, పెద్దవాడు ధర్మాత్ముడవడం, కైకమ్మ వరాలడగడం, తండ్రిని సత్యమనందు నిలబెట్టడానికి రామచంద్రమూర్తి అరణ్యవాసానికి బయలుదేరడం, సీతమ్మ తల్లి పతివ్రత కనుక భర్తని అనుగమించడం, లక్ష్మణుడు సేవిస్తానని రాముడితో రావడం, ఖరదూషణాదులు పద్నాలుగు వేల మందిని చంపడం, శూర్పణఖ రావడం, ముకుచివులు కొయ్యడం, ఆ తరువాత కోపం పెట్టుకున్న రావణాసురుడు రామలక్ష్మణులు లేనప్పుడు సీతమ్మ తల్లిని అపహరించడం ఏమిటి, అడ్డెళ్ళిన జటాయువుని చంపేయడం ఏమిటి, ఆ తర్వాత సీతమ్మ తల్లిని అపహరించిన తరువాత వెతుక్కుంటూ రామలక్ష్మణులు కిష్కింధకి రావడం ఏమిటి, సుగ్రీవుడితో స్నేహం చేయడం ఏమిటి, వాలిని చంపడం ఏమిటి, సుగ్రీవుడికి పట్టాభిషేకం ఏమిటి, సీతమ్మ జాడ కనిపెట్టమని అన్ని దిక్కులకి వానరాల్ని పంపడం ఏమిటి, మన ప్రారబ్ధం మన్ని దక్షిణ దిక్కుకు పంపడం ఏమిటి, మనం స్వయం ప్రభాబిలంలోకి వెళ్ళడం ఏమిటి, వేళ దాటిపోవడం ఏమిటి, చావడం తప్ప మార్గం లేని స్థితిలో ఈ పడుకోవడం ఏమిటి. ఇప్పుడు తెలిసో తెలియకో రామకథేగా వాళ్ళు మాట్లాడింది. కాబట్టి ఇదే రామకథనే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. రామస్య వనవాసంచ క్షయం దశరథస్య చ జనస్థాన వధం చైవ వధం చైవ జటాయుష హరణం చైవ వైదేహ్య వాలినశ్చ వధం రణే రామకోపంచ నదతాం హరీణాం భయమాగతం అని, రామకోపంచ వదతాం హరీణాం భయమాగతం అని వాళ్ళు రామకథనంతటినీ మాట్లాడుకున్నారు. మాట్లాడుకుని పడుకుంటున్నారు. తెలిసో తెలియకో రామకథ మాట్లాడుకున్నవాడు చచ్చిపోవడానికి వీల్లేదు. చచ్చిపోయేంత కష్టంలోంచి వాడు బయటకు వచ్చేస్తాడంతే. రామకథా బలమేమిటో చూపిస్తున్నారు మహర్షి. ఇది కిష్కిన్ ఇది సుందరకాండకి పునాది. కిష్కింధకాండలో రామకథ యుగాలు మారిపోనివ్వండి, రామకథ చెప్పుకోవడం అన్నది, రామకథ వినడం అన్నది ఎంత శక్తివంతమైన విషయమో చూపిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇప్పటికీ తెలిసో తెలియకో రామకథని మాట్లాడారు అంతే. అకస్మాత్తుగా వాళ్ళకి ఈ కథ మాట్లాడుకుంటుంటే అక్కడికి ఒక పెద్ద పక్షి ఒకటి వచ్చింది. వచ్చి అది అంది, ఎవరురా ఇక్కడ నా తమ్ముడు జటాయువు పేరెత్తిన వాళ్ళెవరు, ఎవరు ఈ మాటలు మాట్లాడుతున్నారు అని ఆ సంపాతి అనబడేటటువంటి పక్షి పర్వత శిఖరం మీద కూర్చుని అంటోంది. ఈ అంగదుడు తన ధోరణిలోనే తానున్నాడు, పడుకున్నాడు కదండి. పక్క వాళ్ళు పూర్తిగా అందరూ కనపడరు పడుకున్నవాడికి, ఇటు పక్క వాళ్ళు పూర్తిగా కనపడరు, కొంచెం దూరంగా ఉన్న వాళ్ళు పడుకున్న వాళ్ళకి ఎలా కనపడతారు, కనపడరు. కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు ఇంకాను. వైదేహ్యాహ ప్రియకామేన కృతం కర్మ జటాయుష గృధ్రరాజేన యత్తత్ర శృతం వస్తదశేషతః తథా సర్వాణి భూతాని తిర్యగ్యోని తిర్యగ్యోనిగతాన్యపి ప్రియం కుర్వంతి రామస్య త్యక్త్వా ప్రాణాన్ యథావయం అన్యోన్యం ఉపకుర్వంతి స్నేహ కారుణ్యయంత్రితాః ప్రియం కృతం హి రామస్య ధర్మజ్ఞేన జటాయుషా ససుఖీ గృధ్రరాజస్తు రావణేన హతోరణే ముక్తశ్చ సుగ్రీవ భయాప్త్ గతశ్చ పరమాంగతిం జటాయుషో వినాశేన రాజ్ఞో దశరథస్య చ హరణేన చ వైదేహ్యాః సంశయం హరయోగతాః.
ఆయన దృష్టికోణం దేని మీదకి వెళ్ళిందంటే తిరియక్కులు రాముడికి సాయపడ్డాయి. తిరియక్కులు అంటే వెన్నుపాము అడ్డంగా ఉన్న వాటిని తిరియక్కులు అంటారు. వెన్నుపాము అడ్డంగా ఉన్నటువంటి ప్రాణులు చాలా ప్రాణులు రాముడికి సాయం చేశాయి. మనుష్యులు కాదు సాయం చేయడం, రాముడికి సాయం చెయ్యని వాళ్ళు లేరు. అందులో విశేషించి జటాయు ఒక పక్షి ఎంత సాయం చేసింది రాముడికి. సీతాపహరణం జరుగుతుంటే రాముడు వచ్చాక శబ్దాన్ని లేని కూర్చోకుండా రావణుణ్ణి ఆపే ప్రయత్నంలో రావణాసురుని యొక్క రథాన్ని విరగ్గొట్టి సారథిని చంపింది. తన కత్తితో రెక్కలు తెగనరికి కాళ్ళు కోసేసి ఆ పక్షిని చంపేశాడు. కానీ అది అదృష్టవంతురాలు, సుగ్రీవుడు బారిపడి చచ్చిపోకుండా రామకార్యంలో చచ్చిపోయింది. మన దురదృష్టం ఏమిటో వెనక్కెడితే సుగ్రీవుడి చేతిలో చచ్చిపోతాం తప్ప మనం రామకార్యం మీద ఆయనకి ఉపయోగపడలేకపోయాం. వాళ్ళందరూ రామకార్యంలో చచ్చిపోయారు, మనం రామకార్యంలో ఉపయోగపడి చచ్చిపోవట్లేదు. మనం మన పని పూర్తి చెయ్యకుండా చచ్చిపోతున్నాం. అరే రే మనకి ఎంత బాధ వచ్చిందిరా అని అంగదుడు ఆయనకి ఎప్పుడూ ఇంకా ఈ ఈ సుగ్రీవుడు చావు, సుగ్రీవుడు చావు, ఇంతే అదే పట్టుకుంటాడు. నేను మీతో చెప్పానుగా. అందుకని అలా రామాయణాన్ని ఆ కోణంలో తిర్యక్కులు ఉపకారం చేయడంగా చెప్తున్నాడు. అకస్మాత్తుగా పక్షంది కోయం గిరా ఘోషయంతి ప్రాణై ప్రియతమస్యమే జటాయుషో వధం భ్రాతు కంపయన్ నివమే మనః కోయం గిరా ఘోషయతి. ఎవరు రా నా ప్రాణములతో సమానమైనటువంటి నా తమ్ముడైన జటాయువు యొక్క పేరెత్తి మాట్లాడుతున్నవారు, ఆ జటాయువు యొక్క వధ గురించి విని నేను ఎంతో ఖేదాన్ని పొందాను. నా తమ్ముడు జటాయువు మరణించాడా, ఏది ఒక్కసారి నా దగ్గరికి వచ్చి నాకు ఆ విషయాలు చెప్పండి అన్నాడు. అనేటప్పటికీ వీళ్ళు అనుకున్నారు, ఒరే ఆ పక్షి చూడు ఎంత పెద్ద పక్షి ఉందో, పర్వతమంత పక్షి వచ్చి కూర్చుంది, దగ్గరికి వచ్చి తింటలేదు, కాబట్టి ఈ పక్షి మన్ని తినేస్తుందిరా, మనం చచ్చిపోతానురా. నిజంగా ఏమంటే చచ్చిపోదాం అనుకున్న వాడికి తినేయడానికి పక్షి వస్తే సంతోషించద్దు, అమ్మాయి అయిపోయిందిరా బాబు, మనం సంకల్పం చేయగానే వచ్చేసిందో పక్షి, దిక్కుమాలను కూడా వదిలిపోయింది చంపేస్తోంది అనుకోవాలి కదా. వాడు అయ్యి బాబోయ్ వచ్చేసింది రే పక్షి, చంపేస్తుంది ఇంక ఇప్పుడు మన్ని అది అనుకుంటోంది. నా అదృష్టం ఇన్నాళ్ళకి ఇంతమంది దొరికారు, చక్కగా పక్ హాయిగా వడ్డించినట్టు పడుకున్నారు కూడా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని తింటూ వెళ్ళొచ్చు నేను అని అది అనుకుంటోంది. అకస్మాత్తుగా జటాయువు పేరు వినపడింది రామకథలో. అది నా తమ్ముడి గురించి మాట్లాడిన వాళ్ళెవరు అని అడిగింది. సరే ఎలాగో చచ్చిపోదామని కదా పడుకున్నాం, మరి అది తినేస్తానంటే భయం ఏమిటి, దగ్గరికి వెళుదాం, దగ్గరికి వెళ్ళి తీసుకొద్దాం, తీసుకురమ్మంటోంది రమ్మంటోందిగా వెడదాం అన్నాడు. ఇప్పుడు ఎవడు ముందు పడుకున్నాడో వాడు వెళ్ళాలి కదండి. అందుకని అంగదుడు లేచి వెళ్ళాడు. వెడితే అది అడిగింది, ఎవరు నువ్వు, నువ్వు చెప్పిన రామకథ ఏమిటి, ఏమిటి ఈ జటాయు మరణం గురించి చెప్తున్నావు, నాకు రాముడంటే ఎంతో ప్రీతి, దశరథ మహారాజు గారికి స్నేహితుడు నా తమ్ముడు అని. అంటే ఆయన అన్నాడు, ఇది రామాయణంలో గొప్పతనం ఏమిటంటే, కథని ఎప్పుడూ కూడా ఎవరైనా ఎటు మొదలెడతారంటే తన వైపు నుంచి మొదలు పెడతారు కదండి. అందుకని ఏమంటే గుంటూరులో కార్యక్రమం బాగా జరిగిందా అన్నారు అనుకోండి, గుంటూరులో కార్యక్రమం అనగా అని మొదలు పెట్టరు. కాకినాడ నుంచి గుంటూరు వెళ్ళామండి, పాపం ఎంత మర్యాదో, పీఠంలో చక్కగా మంచి ఆవాసం ఇచ్చారు, పొద్దున్నే చక్కటి పలహారం, మధ్యాహ్నం భోజనం, అన్నీ ఎంత భక్తి అండి బాబు, ఎంత బాగుంటుందో పీఠం అని తర్వాత రామాయణం గురించి చెప్తాడు కదా. ముందు తన వైపు నుంచి మొదలవుతుంది ప్రసంగం ఏదైనా కూడా. శ్రీరామాయణం మనస్తత్వ శాస్త్రం అని నేను అందుకే అన్నాను. కాబట్టి అలా మొదలుపెట్టాడు అంగదుడు కూడా. వృక్షకరజుడు అనబడేటటువంటి ఒక వానరుడు ఉండేవాడు. ఆయనకి ఇద్దరు కుమారులు, వాలి సుగ్రీవులు. అందులో నా తండ్రి వాలి, నేను ఆయన కుమారుడను. ఇక్ష్వాకు వంశంలో జన్మించినటువంటి రామచంద్రమూర్తి దశరథ మహారాజు గారి కుమారుడు తండ్రిని సత్యవాక్యమునందు నిలబెట్టడం కోసం అరణ్యవాసానికి వస్తే ఆయన యొక్క భార్యని సీతమ్మ తల్లి అపహరిస్తే ఋష్యమూక పర్వతం దగ్గరికి వచ్చి సుగ్రీవుడితో అగ్నిసాక్షిగా స్నేహం చేసుకుని తన స్నేహితుడైనటువంటి సుగ్రీవుడికి ఇచ్చిన మాట ప్రకారంతో ఒక బాణంతో అధర్మంలో ఉన్నటువంటి నా తండ్రి అయిన వాలిని బాణము చేత నిగ్రహించి సుగ్రీవుడికి పట్టం కడితే రాజ్యం పుచ్చుకున్నటువంటి సుగ్రీవుడు కృతజ్ఞతాపురస్సరంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అన్ని దిక్కులకి రాముని యొక్క భార్య అయిన సీతమ్మని అపహరించిన రావణుని జాడ కనిపెట్టడానికి పంపబడితే దక్షిణ దిక్కుకి నా నాయకత్వంలో వచ్చిన ఈ వానర సమూహమంతా ఆ బిలంలోకి వెళ్ళిపోయి వేళ దాటిపోయి బయటికి వచ్చిన తర్వాత వెనక్కెడితే సుగ్రీవుడు చంపుతాడని ముందుకెళ్ళడానికి మాకు భయమేసి ఓపిక లేక ఆఖరికి ఇక్కడే చచ్చిపోదామని ప్రాయోపవేశం చేసి మేం పడుకుని రామకథ చెప్తుంటే నువ్వు వచ్చి మమ్మల్ని మా దగ్గరికి వచ్చి మాట్లాడు, ఎవరని అడిగావు వచ్చాను, ఇది విషయం అన్నాడు. మళ్ళీ రామకథ చెప్పాడు. మళ్ళీ ఆ మూడో మాట జరిగింది. ఇప్పుడు జరిగేసరికి ఆ పక్షంది చాలా గొప్ప విషయాన్ని చెప్పావయ్యా నువ్వు అని, యవీయాన్ మమ సభ్రాత జటాయుర్నామవానరా జటాయుర్నామ వానరాహ యమాఖ్యాత హతం యుద్ధే రావణీన బలీయస. నాకు ఇప్పుడు అర్థమవుతోంది, నాకు అత్యంత ప్రియమైన సోదరుడైనటువంటి జటాయువుని సంహరించినటువంటి ఆ రావణాసురుణ్ణి వెంటనే నేను ఎగిరి వెళ్ళి సంహరించాలి. కానీ నేను వృద్ధుడనైపోయాను, నాకు రెక్కలు లేవు, నేను ఎగరలేను, అందుకని ప్రతీకారం తీర్చుకోలేను. ఎందుకు నీ రెక్కలు పోయాయి అంటావేమో, ఒకానొకప్పుడు వృత్రాసురవధ జరిగినటువంటి కాలంలో చూడండి, ఆ చెప్పడంలో కూడా ఒక చమత్కారం. మీ పెళ్ళి ఎప్పుడైందండి అన్నారనుకోండి, వాడు ఏదో సంవత్సరం చెప్పడు, మీకు గుర్తుందా ఆ దివిసీమంతా కొట్టుకుపోయి పెను తుఫాను వచ్చింది ఆ ఏడాదే నా పెళ్ళి అంటాడు. అది ఎందుకు అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క బండ గుర్తు అని చెప్తాడు తప్ప వాడికి సంవత్సరం గుర్తుందా అంటే ఏమో అటు ఇటు చెప్తాడు. కానీ దివిసీమ కొట్టుకుపోయిన రోజునే నా పెళ్ళండి అంటాడు. అది ఎందుకు అలాగా అంటే ఓ బండ గుర్తుతో చెప్పడం అలవాటుగా వచ్చేస్తుంటుంది కొంతమందికి. అలా ఈయన కూడా ఎంత గొప్పగా చెప్పాడంటే వృత్రాసుర వధ జరిగినటువంటి కాలం అది, ఎప్పటి కాలం. ఆ వృత్రాసుర వధ జరిగినటువంటి కాలంలో నాకు మా తమ్ముడికి ఓ కోరిక పుట్టింది. ఆ సూర్య భగవానుడు ప్రకాశించేటటువంటి మండలం ఏదుందో సూర్యమండలం వరకు ఎగురుదామని. కాబట్టి మేమిద్దరం కలిసి ఎగరడం మొదలుపెట్టాం. మధ్యాహ్న కాలం అయింది, సగం దూరం వెళ్ళాం. సూర్యుడి యొక్క వేడి చేత తా తమ్ముని యొక్క రెక్కలు కాలిపోయే స్థితి వచ్చింది. ఇది భా భ్రాతృధర్మం అంటే. మహానుభావుడు ఎంత ప్రేమ కలిగిన వాడో చూడండి. మధ్యం ప్రాప్తేతు సూర్యేతు జటాయురవసీతతి. ఆ సగం దాకా వెళ్ళిన తర్వాత ఇంకా జటాయువు ఎగరలేకపోయాడు, ఖేదపడిపోయి చెమటలు కారుస్తూ వగర్చాడు. ఇక అతని శరీరము కాలిపోయే స్థితి వచ్చింది. అప్పుడు నేను పక్షాభ్యాం చాదయామాస స్నేహాత్ పరమ విహ్వలః. స్నేహాత్ నా తమ్ముని ఎందున్న ప్రీతి చేత నా తమ్ముడికి ఎక్కడ ఆపద వస్తుందో అని చెదిరిపోయిన మనసుతో, మరి నీకు రాదా ఆపద అంటే తన ఆపద పట్టించుకోలేదు, తమ్ముడి మీద ప్రేమతో నా రెక్కల్ని నా తమ్ముడి మీద ఆచ్ఛాదించాను. ఆచ్ఛాదించడంలో ఆ వేడికి నా రెక్కలు కాలిపోయాయి. కాలిపోయిన తర్వాత నిర్దగ్ధ పక్షపతితో వింధ్యేహం వానరసభ, నేను ఈ వింధ్య పర్వత శిఖరాల మీద పడిపోయాను, ఇంకెగరలేక. నా తమ్ముడు ఎటు ఎగిరిపోయాడో నాకు తెలియదు. ఇక ఆనాటి నుంచి నా తమ్ముడిని నేను చూడడం కుదరలేదు. కాబట్టి నేను ఇక్కడ ఇలా పడున్నాను, నాకు రెక్కలు లేవు, జటాయువు నా తమ్ముడు. అంటే అంగదుడు అన్నాడు, ఈయన గొడవ ఈయంది కదండి, ఎవడి గొడవ వాడిది, కాబట్టి ఎవడు ఏం మాట్లాడుతున్నా మళ్ళీ ఈయన సబ్జెక్టులోకే ఈయన తీసుకొస్తాడు. అంటే ఆయన అన్నాడు, అంతకుముందు ఎగిరానన్నాడుగా, సూర్యుడి వరకు ఎగిరానన్నాడు, బాగా బలం ఉందంటున్నాడు. పైగా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎటు వెళ్ళని వాడే బాగా పనికొస్తాడు. ఎందుకో తెలుసా అండి, వాడు ఎక్కడికి వెళ్ళడు కాబట్టి ఇటు ఎవరైనా వెళ్ళారా అండి అలా తీసుకుని వెళ్ళని అడిగితే వాడే చెప్పగలడు. కాబట్టి దక్షిణ దిక్కున అప్పుడు రెక్కలు కాలిపోయి కూర్చున్నాడంటే రావణుడు ఇలా వెళ్ళాడేమో చూశాడేమో అని అనుమానం వచ్చింది. చూశారు, ఎవరి సమస్య యొక్క కోణంలో వాళ్ళు ఆలోచిస్తారు తప్ప అందరి దృష్టికోణం ఒకలా ఉండదు. ఆయన బాధ ఆయన చెప్పాడు, ఆయన బాధ ఈయనకి పనికొచ్చేటట్టుగా ఉంది. ఎందుకంటే one man's food is another man's poison. ఆయన అలా కూర్చుని ఉండడం బహుశా సీతమ్మని తీసుకెళ్ళినప్పుడు చూసే ఉంటాడు, పనే ఉంది ఏమీ లేదు అక్కడే కూర్చున్నాడు కదా. ఇదేంటి మా ఆవిడని అడిగితే తెలియదు కానండి, అది అటు ఇటు పోతుంటుంది ఆఫీస్కి దానికి. మా అమ్మ ఎక్కడికి వెళ్ళదు, ఆవిడ ఇంట్లోనే ఉంటుంది, ఆవిడని అడగండి ఒకవేళ ఫోన్ ఏమైనా వచ్చిందేమో అంటాడు ఒక్కొక్కడు. అంటే ఆవిడ ఎక్కడికి వెళ్ళదు కాబట్టి ఆవిడకి అన్నీ తెలుస్తాయి ఇంట్లో జరిగినవని. అలా రెక్కలు కాలిపోయాయి అన్నాడు కాబట్టి ఇక్కడే ఉన్నానన్ ఉన్నానంటున్నాడు కాబట్టి సీతాపహరణం చూసి ఉండి ఉండాలి. అందుని వెంటనే ఈయన జోక్యం చేసుకుని అన్నాడు. ఈయనకి అది సంతోషం, అమ్మయ్యా ఇక్కడే ఉన్నవాడు వాడు దొరికాడురా కాబట్టి ఏమైనా చెప్తాడేమో. ఆ చెప్పేవాడు దొరకలేదు ఇన్నాళ్ళు.
కాబట్టి సీతాపహరణం జరిగింది, రావణాసురుడు ఎత్తుకుపోవడం మీరేమైనా చూశారా? మీకేమైనా తెలుసా రావణుడు ఎక్కడుంటాడో, అసలు అతని బలం ఏమిటో మీకేమైనా తెలిస్తే పుణ్యం కట్టుకుందరు, నాకు మాట చెప్పన్నాడు. చచ్చిపోదామన్నవాడికి ఇవన్నీ ఎందుకండి ఇంకా? అంటే చచ్చిపోయే ఉద్దేశ్యం లేదు అసలు, అది మీరు పట్టుకోవాలి. రామకథ మళ్ళీ ఊపిరి లూదింది బతుక్కి. కాబట్టి ఇప్పుడు అంటే ఆయన అన్నాడు, నిర్దగ్ధపక్షో గృదోహం గృధ్రోహం హీనవీర్య ప్లవంగమాహ వాంగ్మాత్రేణ తు రామస్య కరిష్యే సాహ్యముత్తమం. రెక్కలు కాలిపోయి ఈ కింద పడున్నవాడిని నేనేం సాయం చేస్తాను మీకు రామకార్యంలో, కానీ మాట సాయం చేస్తాను మీకు అన్నాడు. ఇప్పుడు మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈయన మీ మీకెందుకులేండి నేను వచ్చి సాయం చేస్తానంటలేదు, ఓ మాట సాయం చేస్తానన్నాడు. ఈ మాట రామాయణంలోదేనండి. చూడండి, మీరు నాకు కొంచెం ఆ మాట సాయం చేసి పెట్టాలంటారు. ఏమిటండి అంటే రేపు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఆయన మీకు తెలుసు కదా, ఓ ఫోన్ చేసి పెట్టండి అంటుంటారు. మాట సాయం. అలా మీరు మీకు నేను ఓ మాట సాయం చేస్తానన్నాడు. అంటే చాలా తేలిక సహాయం అన్నమాట. పెద్ద కష్టపడిపోయి ఏదో తన దగ్గర ఉన్నటువంటి ఎర్ర యాగాన్ని కూడా తీసివ్వక్కర్లేదు, తనకి తెలుసున్న విషయం ఒకసారి నోటితో చెప్తాడు అంతే. ఇంతకన్నా తక్కువ ఉపకారం బహుశా ఇంకేం ఉండదు లోకంలో. అసలు చేద్దాం అనుకుంటే, చేద్దాం అనుకోని వాడు అది కూడా చేయకపోతే మనం ఏం చేయలేము అనుకోండి. కాబట్టి మాట సాయం మాత్రం మీకు చేసి పెడతాను అన్నాడు. పోనీ అదైనా చాలు, కాబట్టి అది ఏమిటో చెప్పన్నాడు. తరుణీ రూపసంపన్న సర్వాభరణ భూషిత హ్రియమాణ మయా దృష్ట రావణేన దురాత్మన క్రోశంతీ రామ రామేతి లక్ష్మణేని చ లక్ష్మణేతి చ భామిని భూషణాన్యపవిద్యంతి గాత్రాణి చ విధూన్వతి పుత్రో విశ్రవస సాక్షాత్ భ్రాతా వైశ్రవణస్య చ అధ్యాస్తే నగరీం లంకాం రావణో నామరాక్షసః ఇతో ద్వీప సముద్రస్య సంపూర్ణే శతయోజినే తస్మిన్ లంకాపురీ రమ్య నిర్మితా విశ్వకర్మణ జంబూనద మయైర్ద్వారైః చిత్రైః కాంచనవేదికైః ప్రాకారేణార్కవర్ణేన మహతా సుసమావృత తస్యాం వసతి వైదేహి దీనా కౌశేయవాసిని రావణాంతఃపురే వృద్ధ రాక్షసీభిః సురక్షిత. నల్లటి మబ్బు ఎలా ఉంటుందో, నీరు పట్టిన మబ్బు, అటువంటి రూపం కలిగినటువంటి రావణుడు మబ్బు మధ్యలో మెరిసినటువంటి మెరుపు తీగలా ఉన్న సీతమ్మని తన తొడ మీద కూర్చోపెట్టుకుని ఈ మార్గంలో తీసుకుని వెళ్ళాడు. ఆమె రావణుడి చేత అపహరింపబడుతున్నప్పుడు హా రామా హా లక్ష్మణ అని ఏడుస్తూ భయంతో కదిలిపోతుండగా ఆమె ఆభరణములన్నీ కూడా వ్రేలాడుతున్నటువంటి స్థితిలో ఆవిడ్ని నేను చూశాను.
ఆ రావణుడు విశ్రవసో బ్రహ్మ యొక్క కుమారుడు. వైశ్రవణుడు అంటే కుబేరుని యొక్క తమ్ముడు. ఆయన లంకా నగరాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఈ సముద్రం నూరు యోజనముల దూరాన్ని దాటి మీరు వెడితే కాంచన లంక ఉంది. నాకిక్కడి నుంచి కనపడుతోంది. అదిగో ఆ లంకాపట్టణంలో అంతఃపురం పక్కన ఉన్నటువంటి ప్రమదావనంలో సీతమ్మ తల్లి రాక్షస స్త్రీల చేత రక్షింపబడుతూ ఉంది. అంతఃపురంలో ఉంది ఆ తల్లి, ఆ రాక్షస స్త్రీల చేత రక్షింపబడుతూ. ప్రమదావనము అన్నమాట పూర్తిగా వాడి చూపించలేదు. అంతఃపురంలో రక్షింపబడుతోందంటే లంకలో రాసగృహంలో రాజు నివసించి రా రాణులు నివసించేటటువంటి గృహంలో, అందులో ప్రమదావనం అంతర్భాగం. అక్కడ ఉన్నటువంటి సీతమ్మని చుట్టూ ఉన్నటువంటి రాక్షస స్త్రీలందరూ రక్షిస్తున్నారు. రక్షించడం అంటే ఆవిడ చచ్చిపోకుండా చూస్తున్నారు, అది రక్షణ అంటే వాళ్ళ ఉద్దేశంలో. ఆవిడ ఏడుస్తూ ఉంది. ఇహస్థోహం ప్రపశ్యామి రావణం జానకీం తథా అస్మాకమపి సౌపర్ణం దివ్యం చక్షుర్బలం తథా తస్మాదాహార వీర్యేణ నిసర్గేణ చ వానరాః అయోజన శతాన్ సాగ్రాత్ వయం పశ్యామ నిత్యశః. ఈ భూమికి ఏడు అంతరములున్నాయి ఆకాశానికి మధ్యలో. మొదటి అంతరంలో అసలు మొదటి అంతరం వరకు వెళ్లకుండా తమ కాళ్ల దగ్గర ఉన్న పదార్థాన్ని తాము చిమ్ముకు తినేటటువంటి రెక్కలున్నవి కొన్ని ఉంటాయి, కోళ్ళు మొదలైనవి. అవి ఎగరలేవు, అవి తన కాళ్ల దగ్గర దొరికిన దాన్ని చిమ్ముకు తింటుంది. ఇంకొకటి పావురం లాంటిది మొదటి అంతరంలో ఎగురుతుంది ధాన్యపు గింజలు ఏరుకుని. కాకి లాంటిది పళ్ళు కాయలు తింటూ రెండో అంతరంలో ఎగురుతుంది. మూడవ అంతరంలోకి వెళ్ళేటప్పుడు రెండవ మార్గంలో నీటి కాకులు, ఈ క్రౌంచ పక్షులు, లకుముకి కాకులు రెండో అంతరంలో ఎగిరితే క్రౌంచ పక్షులు మొదలైనటువంటివి మూడో అంతరంలో లకుమికి పిట్టలు, నీటి కాకులు ఎగురుతాయి. నాలుగో అంతరంలో డేగలు ఎగురుతాయి. ఐదవ అంతరంలో గ్రద్దలు ఎగురుతాయి. ఆరవ అంతరంలో హంసలు ఎగురుతాయి. ఏడవ అంతరంలో చిట్ట చివరి అంతరంలో ఆకాశానికి దగ్గరగా ఒక్క వినతపుత్రులైనటువంటి వైనతేయులు మాత్రమే ఎగురుతారు. వాళ్ళకొక్కళ్ళకే అంత శక్తి. నేను వినతపుత్రులైనటువంటి అరుణుని యొక్క సంతానానికి చెందినవాణ్ణి కాబట్టి నేను ఏడు అంతరముల పైకి ఎగిరి చూడగలను, కానీ ఇప్పుడు ఎగరలేను. కానీ మాకు ఈశ్వరుడిచ్చినటువంటి ఒక గొప్ప శక్తి ఉంది. ఏమిటా శక్తి అంటే, ఇహస్థోహం ప్రపశ్యామి, నేను ఇక్కడే కూర్చుని నా కన్ను ఇలా తిప్పి చూస్తే నూరు యోజనముల అవతల ఉన్న అంతఃపుర ప్రాంగణంలో ఉన్న సీతమ్మ ఏడుస్తూ నాకు కనపడుతోంది. ఎందుకు అలా కనపడుతోంది? అస్మా అస్మాకమపి సౌపర్ణం దివ్యం చక్షుర్బలం తథా, మా కంటి చూపుకి అంత శక్తిని ఈశ్వరుడిచ్చాడు. అందుకు కదండి గ్రద్ద అక్కడ ఎగురుతూ ఇక్కడ ఉన్న కోడి పిల్లను చూసొచ్చి తన్నేస్తుంది.
మాకు కంటికి అంత బలం ఇచ్చాడు. ఈ బలం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? తస్మాద్ ఆహార వీర్యేణ నిసర్గేణ చ వానరాహ ఆయోజన శతాన్ సాగ్రాత్ వయం పశ్యామ నిత్యశః. మేము తిన్న ఆహారంలోంచి మా కంటికి అంత బలం వస్తుంది. అది ఈశ్వరుడు ఇచ్చినటువంటి కృప. మేమేది తింటున్నామో అదే ఇంకొకడు తిన్నా వాడి కంటికి ఆ బలం రాదు. ఒక్క మాకే, వైనతేయులకే ఆ శక్తి. మేము తిన్న ఆహారంలోంచి ఇక్కడి నుంచి నూరు యోజనముల అవతల వరకు చూడగలిగిన శక్తి మాకుంది. కాబట్టి సీతమ్మ అక్కడుంది. నూరు యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళగలిగితే. సముద్రం నేతుమిచ్ఛామి భవద్విర్వరుణాలయం ప్రదాస్యాం యుదకం భ్రాతు స్వర్గతస్య మహాత్మనః. మీరు ఈ నూరు యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకి వెళ్ళి చూడగలిగితే మీకు సీతమ్మ దర్శనం అవుతుంది. కాబట్టి నా తమ్ముడైనటువంటి జటాయువుకి నేను జలతర్పణం చెయ్యాలి అని అనుకుంటున్నాను. మీరు వెళ్ళి సీతమ్మ జాడ కనిపెడుదురు గాని మీరు నన్ను తీసుకెళ్ళి ఆ సముద్రపు ఒడ్డుకి తీసుకెడితే నేను నా తమ్ముడికి జలతర్పణ చేస్తాను. ఎందుకని స్వర్గతస్య మహాత్మనః, స్వర్గానికి వెళ్ళాడు కదా అంటే ఆ సంపాతిని తీసుకుని ఆ సముద్రపు ఒడ్డుకి వెళ్ళారు. ఆయన జలతర్పణ చేశాడు. జలతర్పణ చేసిన తరువాత తీసుకొచ్చి మళ్ళీ కూర్చోబెట్టారు. రెక్కలు లేవు కదా, ఆయన కదలలేడు, ఎగరలేడు, అందుకని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి వీళ్ళందరూ చుట్టూ చేరారు. ఎందుకని? ఇన్నాళ్లకి సీతమ్మ జాడ చెప్పేవాడు ఒకడు దొరికాడు. మంచి కథలు చెప్పే తాతగారి చుట్టూ మనవలు పక్కింటి వాళ్ళు కూడా చేరుతూ ఉంటారు. అలా అందరూ చేరారు. తం మామేవం గతం పుత్ర సుపార్శ్వో నామనామత ఆహారేణ యథాకాలం బిభర్తి పతతాం వరః తీక్ష్ణ కామాస్తు గంధర్వాః తీక్ష్ణకోపా భుజంగమాః మృగాణాం తు భయం తీక్ష్ణం తతస్ని తీక్ష్ణక్షుధావయం. ఎంత గొప్పగా మాట్లాడతాడో ఆ సంపాతి అన్నాడు. గంధర్వులకి కామం ఎక్కువ, పాములకి కోపం ఎక్కువ, మృగములకు భయం ఎక్కువ, మాకు ఆకలి ఎక్కువ. మాకు అంటే పక్షులకు, పక్షులకు ఆకలి ఎక్కువ. కాబట్టి అసలే నేను పక్షిని, అందులో పెద్ద పక్షిని, నాకు చాలా ఆకలి. రెక్కలా లేవు కాబట్టి నేను ఆహారం తినడానికి ఎక్కడికి కదలలేను. కాబట్టి నా కుమారుడైనటువంటి మహా సుపార్శ్వుడు ప్రతిరోజు నాకు ఆహారం పట్టుకొచ్చి పెట్టేవాడు, నేను తింటూ ఉండేవాడిని. ఒక రోజున నా కుమారుడు నాకు ఆహారం తీసుకురాలేదు. సాయంకాలం అయిపోయింది, నాకు విపరీతమైన ఆకలి, పైగా నా కుమారుడు రిక్తహస్తములతో వచ్చాడు. నేను చాలా క్రుద్ధుడనై మాట్లాడాను, నువ్వు ఎందుకు తేలేదు ఆహారం అని. అంటే ఆయన నాతో ఒక మాట చెప్పాడు, నాన్నగారు నేను మహేంద్రగిరి ద్వారం దగ్గరికి వెళ్ళి రెక్కలు అల్లార్చి కూర్చుని సముద్రంలోకి చూస్తున్నాను, సముద్రంలో ఉండేటటువంటి ప్రాణులను పట్టుకుని మీకు తీసుకొద్దామని. ఈలోగా ఒక మహాభూతం ఒకటి ఆకాశ మార్గంలో వస్తోంది. అది నీరు నిండిన మేఘంలా నల్లగా ఉంది. దాని ఒడిలో మెరుపు తీగ లాంటి ఒక ఆడది చాలా తత్తరపడుతూ శోకిస్తోంది. ఈ సముద్ర ప్రాణులు ఎందుకు ఆ నల్లమబ్బు లాంటి శరీరం ఉన్నటి వాణ్ణి పట్టుకొచ్చి మీకు ఆహారంగా సమర్పిద్దామని నేను నోరు తెరిచి కూర్చున్నాను. ఆ ప్రాణి, ఆ నల్లటి ఆకారం ఉన్న వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఒక మాట అన్నాడు. అయ్యా, దయచేసి నాకు దారి విడిచిపెట్టండి అని ఎంతో వినయంతో ప్రార్థించాడు. శత్రువు అయినా వినయంతో ప్రార్థించిన వాణ్ణి విడిచిపెట్టాలి కదా. అందుకని నాన్నగారు నేను దారి విడిచిపెట్టేశాను. ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు ఆవిడతో కలిసి. ఆ తర్వాత సిద్ధులు చారణులు మొదలైన వారు నా దగ్గరికి వచ్చారు. నాయనా, నువ్వు అదృష్టవంతుడివిరా, వాడు ఏ స్థితిలో ఉన్నాడో బ్రతిమాలి వినయంగా అడిగాడు. వాడి జీవితంలో వినయంగా అడగడం అన్నది ఉండదు. వాడు రావణుడు, సీతాపహరణం చేస్తున్నాడు. వాణ్ణి చూసి సమస్త భూతములు భయపడి పక్కకి తప్పుకున్నాయి. నువ్వు వాడికి ఎదురు పడినా వినయంగా అడిగితే దారి ఇచ్చావు కాబట్టి బతికిపోయావు, నువ్వు ఆయుష్మంతుడవు అన్నారు. కాబట్టి నాన్నగారు ఇవాళ ఆలస్యం అయిపోయింది, నేను మీకేమీ తేలేకపోయాను అని చెప్పాడు. కాబట్టి నా కొడుకు కూడా చూశాడు, సీతాపహరణం జరిగినప్పుడు రావణుడితో నా కొడుకు మాట్లాడాడు కూడా అని చెప్తూ, నేను చాలా కాలం క్రితం రెక్కలు కాలిపోయి ఒక పర్వత శిఖరం మీద పడిపోయానని మీతో చెప్పాను కదా. మీతో అంటే సంపాతి వానరులతో చెప్పిన దాని దగ్గరికి మీరు అనుసంధానం కండి. పడిపోయాను కదా, పడిపోయినప్పుడు నాకు తెలివి లేదు. అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళాడు కథలో. వెళ్ళి ఆరు రోజుల పాటు స్పృహలేని స్థితిలో నేను ఆ బండ మీద అలా పడిపోయి ఉండిపోయాను. వింధ్యపర్వత శిఖరం మీద పడ్డాడు. ఎక్కడ పడిపోయాడో ఆయనకి తెలియదు. ఆ గాలివాలుకు వచ్చి పడిపోయినప్పుడు ఆరు రోజులు స్పృహ లేదు. నిజంగా చాలా గొప్పవాడండి, అంత పైనుంచి కింద పడి ఆరు రోజులు స్పృహ పోవడం ఏమిటి, అసలు మనిషి ఉండకూడదు కదా. ఆరు రోజుల తర్వాత నాకు స్పృహ వచ్చింది. అన్ని దిక్కుల వంక చూశాను, నేను ఎక్కడున్నాను అని ఆలోచించాను. నేను ఇప్పుడు వింధ్యపర్వతం యొక్క దక్షిణ ప్రాంతంలో పడిపోయాను అని నాకు ఆ ప్రాంతాన్ని బట్టి నేను తెలుసుకున్నాను. తెలుసుకుని మెల్లగా శరీరాన్ని ఈడ్చుకుంటూ అక్కడే ఉన్నటువంటి నిశాకర మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళాను. నేను ఓపిక ఉన్న రోజులలో నేను నా తమ్ముడైన జటాయువు మనుష్య రూపాలలో వెళ్ళి నిశాకర మహర్షికి నమస్కారం చేస్తుండేవాళ్ళం. ఆ మహర్షికి నేను తెలుసు. అందుకని మనశ్శాంతి కలుగుతుంది, సంతోషం కలుగుతుంది.